మనిషికి మనిషే ప్రధాన శత్రువు. కొన్నిసార్లు శత్రువు ఎవరో మనకు తెలుస్తుంది. మరికొన్నిసార్లు శత్రువు మిత్రువు రూపంలో పక్కనే ఉన్నా కనుక్కోలేము. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉంటే మన జీవితం సాఫీగా సాగుతుంది. కొన్ని రకాల మనుషుల్ని ఇంటికి పిలవకుండా ఉంటే మనకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పాడు. ఈ కింద చెప్పిన 5 రకాల మనుషులకు ఎంత దూరంగా ఉంటే మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది ఉంటారు, వాళ్లకు ఎదుటి వ్యక్తులను హింసించటమే ఓ పని. మనల్ని బాధపెట్టేలా మాట్లాడతారు. మనం బాధపడతామని తెలిసినా కూడా పట్టించుకోరు. మన ఫీలింగ్స్కు ఎలాంటి విలువ ఉండదు. ఎదుటి వ్యక్తుల్ని బాధపెట్టి పైశాచిక ఆనందం పొందటమే వారికి అదో తృప్తి. ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్లతో స్నేహం కూడా చాలా ప్రమాదకరం. వీళ్లు మనతో అవసరం ఉన్నవరకే ఉంటారు. తర్వాత మనం కష్టాల్లో ఉన్నా కూడా పట్టించుకోరు. వీరు మనల్ని వారి జీవితంలో ఒక అవసరంగా మాత్రమే చూస్తారు. తెలివైన మోసగాళ్లను అస్సలు నమ్మకూడదు. వీళ్లతో ఎప్పటికైనా నష్టమే. వీళ్లు మన మెదడుతో ఓ ఆట ఆడుకుంటారు. మనల్ని మ్యానిపులేట్ చేసి దారుణంగా దెబ్బతీస్తారు. వాళ్ల అవసరాలను బట్టి మనల్ని ఎంతకైనా దిగజారుస్తారు. మన ముందు ఒకలా, మనం లేనప్పుడు ఒకలా ప్రవర్తించేవారు పాము కంటే ప్రమాదకరమైన వాళ్లు. మనతో ఎంతో నిజాయితీగా ఉన్నట్లు నటిస్తారు. మనంత మంచోళ్లు లేరు అంటూ పొగుడుతారు. మనం పక్కకు వెళ్లగానే మన గురించి మిగిలిన వారికి చెడుగా చెబుతారు. వీళ్లకు పాజిటివ్ అనే పదానికి అర్థం కూడా తెలీదు. ప్రతి చిన్న విషయంలో చెడును వెతుకుతారు. ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడుతారు. వాళ్లు కృంగిపోవటమే కాకుండా మనల్ని కూడా వెనక్కు లాగేస్తారు.